అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మనం అనంతలక్ష్మి రెడీమేడ్స్ లో ఉన్నాము. చాలా మంది అడుగుతున్నారు, నాకు గేరా కావాలి, 3 పీస్ సెట్ కావాలి, బిగ్ సైజ్ కావాలని. వాళ్ళ కోసం స్పెషల్ గా వచ్చిన ఐటమ్ అండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఫుల్ సూపర్ ఉంటుంది. ఇలాంటి ఐటమ్స్ ఎక్కడ ఉంటుందో తెలుసు కదా మీకు. Ananthalakshmi readymades opposite best buy shop number 45 లో ఉంటుందండి. వైష్ణవి కాంప్లెక్స్ లో మీరు లోపలికి వచ్చేసేయండి. ఫస్ట్ బ్లాక్ అందరికీ తెలిసిన షాపే. వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మీకు హెవీ క్వాలిటీ రియాన్ లో ఒకసారి చూడండి, ఫ్యాన్సీగా ఎలా ఇచ్చాడో మీకు సూపర్ ఉంటుంది. అన్ని బిగ్ సైజెస్ 3XL, 4XL, 5XL వరకు ఉన్నాయి. 3, 4, 5XL లో మీకు చెస్ట్ లెంత్ వచ్చేసి 52 వరకు వస్తుందండి. 52 వరకు వస్తుంది మీకు. మిస్ చేయొద్దు. కలర్స్ బాగున్నాయి, మోడల్స్ బాగున్నాయి, అన్ని అంబరిలా వస్తాయి మీకు. దీని ప్యాంట్ చూపిస్తాను మీకు. ప్యాంటు చున్నీ ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్ గా వస్తుంది. చూడండి, ఇక ప్యాంట్ చూసారా మీకు ప్యాంట్ ఎలా ఉందో, సూపర్ ఉంటుంది. డిజైన్ తో పాటు మీకు ఇలా వస్తుంది ప్యాంటు. ఎలాస్టిక్ చూడండి, ఎంత పెద్ద ఎలాస్టిక్ వస్తుంది చూసారా మీకు, ఇంత హెవీ ఎలాస్టిక్ వస్తుందండి. 3XL, 4XL, 5XL colours ఉన్నాయి మీకు. దీంట్లో రెండు కలర్స్ వచ్చినాయి మీకు. రెండు కలర్స్ చూపిస్తాను. మోడల్ నచ్చితే చూసుకోండి, వెంటనే బుక్ చేసుకోండి. ఇదిగో చూసుకోండి, దీని చున్నీ చూడండి ఎంత బాగుంటుందండి. చున్నీ అంత బాగుంటుందండి, సూపర్ గా ఉంటుంది చున్నీ వచ్చేసి. ఇదిగో చూడండి, ఇవి చాలా మంది చాలా చాలా హెవీ రేట్స్ అమ్ముతున్నారు, కానీ మన అనంతలక్ష్మి రెడీమేడ్ లో చాలా తక్కువ అండి. కేవలం 999 రూపాయలకి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఒక్కసారి సైజ్ చూసుకోండి మీకు. కేవలం చూసారు కదా మీకు చున్నీ చూడండి, ఎంత హెవీ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది, పెద్ద చున్నీ ఉంటుందండి. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూపిస్తాను. రెండు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పింక్ మ్యాచింగ్ కదా, ఇది వచ్చేసి మీకు ఎల్లో టాప్. చూసారు కదా మీకు, చూడండి ఇలా వస్తుంది మీకు ఫుల్ ఎల్లో టాప్. కింద బోర్డర్ కానీ మోడల్ కానీ అసలు సూపర్ గా ఉందండి. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎక్సలెంట్ పీసెస్ చూసారు కదా మీకు. పింక్ కావాలంటే పింక్ తీసుకోండి, ఎల్లో కావాలంటే ఎల్లో. చూసారా, ఎల్లో బోర్డర్ కూడా వస్తుంది మీకు. ఇలా సూపర్ గా ఉంటుంది బోర్డర్ వచ్చేసి మీకు. చున్నీ కూడా మీకు సేమ్ యాజ్ యూజువల్ చున్నీ వస్తుంది మీకు. అది పింక్ వచ్చింది కదా, ఇది ఎల్లో వస్తుందండి. ఇది చూడండి ఎల్లో. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్. చూసారు కదా ఎంత బాగుందో చూడండి. సెట్ వైజెస్ మీకు 3XL, 4XL, 5XL అండి. 52 దాకా వస్తుంది చెస్ట్ లెంత్ వచ్చేసి మీకు. చాలా చాలా బాగుంది ఐటమ్. ఇదిగో చూసారు కదా మీకు సూపర్ గా ఉంటుంది మీకు. 3, 4, 5XL కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సరే, కలర్ కాంబినేషన్ చూడండి మీకు ఎంత బాగుందో, కలర్ సూపర్ గా ఉంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి హ్యాంగింగ్స్ కూడా చూడండి, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి మీకు. కేవలం 999 రూపాయల్లో మీకు డిజైనర్ ప్యాంట్ చూడండి, ప్యాంట్ కూడా డిజైన్ గా వస్తుంది మీకు. దీంట్లో కూడా 2 కలర్స్ ఉన్నాయండి. 3XL, 4XL, 5XL ఉంది. చున్నీ కూడా అన్ని కాస్ట్లీ చున్నీస్ ఇచ్చాడు మీకు. వన్ సైడ్ చున్నీ చూడండి, ఇది చూడండి చున్నీ ఎంత బాగుందో మీకు, సూపర్ గా ఉంది చున్నీ వచ్చేసి మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమే. ఒకసారి డబల్ లేయర్ చూడండి మీకు బోర్డర్ ఎంత బాగుందో, డబుల్ లేయర్ బోర్డర్ వస్తుంది మీకు.
You continue.
డిజైనర్ పీస్ వస్తుందండి ఇలా మీకు. చూడండి, క్లాత్ కూడా సూపర్ గా ఉంది. ప్యాంట్ సైజ్ కానీ మోడల్ కానీ చూడండి, ఎంత ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది. చాలా బాగుంటుంది సైజ్ వచ్చేసి. మంచి గ్యారంటీ ఐటమ్ అండి. ఫుల్ ఫ్రీగా ఉంటుంది. ప్యాంట్ కానీ టాప్ కానీ చున్నీ కానీ మిస్ చేసుకోమాకండి. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఒకసారి చున్నీ కూడా చూద్దాం మీకు. చున్నీ ఎంత బాగా వచ్చింది చూడండి. ఎంత ఫ్యాన్సీ చున్నీ ఉంటుంది మీకు. చూసారు కదా, చున్నీ డిజైనర్ పీసెస్ చున్నీ ఉంటుంది మీకు. 999 రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉందండి. అన్ని సైజెస్ ఉన్నాయి దీంట్లో కూడా మనకి 3XL, 4XL, 5XL. మీకు గ్రీన్ కావాలంటే గ్రీన్ బుక్ చేసుకోండి, లేదనుకుంటే ఈ కలర్ బుక్ చేసుకోండి. రెండు కలర్స్ వస్తాయి మీకు. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి మీకు. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ గా ఉన్నాయండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. టూ కలర్స్ మ్యాచింగ్ ఉంది మీకు. ఇది వచ్చేసి మనకి ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. సూపర్ గా ఉంటుంది మీకు. దీంట్లో స్పెషల్ గా ఫోర్ కలర్స్ వచ్చినాయి మీకు. అస్సలు చూస్తే ఏ కలర్ వదిలిపెట్టబుద్ది కదండి, అలాంటి కలర్స్ వచ్చినాయి మీకు. ఇదిగో చూడండి, ఫస్ట్ మీరు ప్యాంటు చున్నీ చూసేయండి, తర్వాత వీటిలో కలర్స్ చూపిస్తాను. ప్రతి దానికి ఇలా లేస్ వస్తుందండి మీకు. సూపర్ గా ఉంటుంది లేసు. డబల్ లేయర్ వస్తుంది మీకు, బోర్డర్ డబల్ లేయర్ వస్తుంది. ఒకసారి నెక్ దగ్గర చూడండి ఎంత బాగుందో. హెవీ నెక్ వస్తుంది మీకు, మంచి హెవీ నెక్ తో వస్తుంది. V neck model. చున్నీ వచ్చేసి ఇంత హెవీ వర్క్ వచ్చింది కాబట్టి సింపుల్ చున్నీ మీకు చాలా బాగుంటుంది. సింపుల్ చున్నీ వస్తుంది, ఇలా సింపుల్ గా ఉంటుంది చున్నీ. కలర్స్ చూపిస్తాను వీటిలో. 3-4 కలర్స్ వచ్చినాయి మనకి. సూపర్ గా ఉంటుంది కలర్స్ కూడా. ఫస్ట్ మీకు సెటప్ చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏందని. ఇది చూసారా, సింపుల్ చున్నీ వస్తుంది మీకు. టాప్ ఇంత హెవీ ఉంటుంది. ప్యాంట్ అయితే చెప్పే పని లేదు, ఫుల్ ఫ్రీ సైజ్ ప్యాంట్ వస్తుంది మీకు. తర్వాత దీంట్లో కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఇవి కలర్స్ చూడండి ఒకసారి, మీకు ఎలాంటి కలర్స్ వస్తాయో చూడండి. మంచి గోల్డెన్ ఎల్లో కలర్ ఒకటి వస్తుంది మీకు. ఇదిగోండి, ఇదొక కలర్ వస్తుంది మీకు, ఇదొక కలర్ వస్తుంది. సూపర్ గా ఉంటుంది కలర్స్ వచ్చేసి. 3 కలర్స్ కాంబినేషన్ వస్తుంది మీకు. 4 కలర్స్, సూపర్ 4 కలర్స్ ఉన్నాయి మీకు. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కలర్స్ చూసుకోండి. 3XL, 4XL, 5XL ఉన్నాయి. కేవలం 999 రూపాయలండి. కేవలం 999 రూపాయలు మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. సార్ చూడండి, ప్యూర్ లైట్ కలర్ అండి. సూపర్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు. చాలా చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్. మంచి గ్రీన్ కలర్ విత్ హ్యాంగింగ్ తో పాటు వస్తుంది చూడండి. ఒకసారి కింద బోర్డర్ కూడా చూడండి. ఇందాక డబుల్ బోర్డర్ వచ్చింది, ఇప్పుడు సింగిల్ బోర్డర్ అండి. మంచి క్వాలిటీ ప్యాంట్ తో వస్తుంది. 3XL, 4XL, 5XL లో మీకు సూపర్ గా ఉంది ఐటమ్ వచ్చేసి. ఇది చూడండి ఎంత కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్ గా ఉంటుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి మీకు. చున్నీ ఫుల్ చందేరి చున్నీ అండి. సో చున్నీ కూడా సూపర్ గా ఉంది. చున్నీ వచ్చేసి మీకు ఇదిగో చూడండి, ప్యూర్ చందేరి చున్నీ. ఐటమ్ అయితే అసలు సూపర్ గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. ఈ రేటుకి ఈ సైజెస్ అస్సలు రావండి. 3XL, 4XL, 5XL లో ఉన్నాయి మీకు. సూపర్ గా ఉన్నాయి మోడల్స్ వచ్చేసి. డిజైనర్ చూడండి ఎంత బాగుందో డిజైనర్ పీసెస్ మీకు వచ్చేసి మీకు అన్ని కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ మీకు రెగ్యులర్ గా యూజ్ చేయొచ్చు, పార్టీ వేర్ ఐటమ్ యూజ్ చేయొచ్చు. నెక్ దగ్గర వర్క్ కానీ, మోడల్ కానీ, ప్యాంట్ కానీ, ప్యాంట్ కూడా ఫుల్ కంఫర్ట్ సైజ్ అండి. ఫుల్ హెవీ క్లాత్ వస్తుంది. ఈ ప్రైస్ కి అయితే మళ్ళీ మళ్ళీ దొరకదండి మీకు. మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. కేవలం 999 రూపాయలు మాత్రం. షిప్పింగ్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఫుల్ లేస్ వర్క్ అండి మీకు వచ్చేసి. ఒకసారి లేస్ వర్క్ చూడండి ఎంత బాగుంటుందో. హెవీ లేస్ వర్క్ వస్తుంది మీకు. చూసారు కదా లేస్ వర్క్ ఎలా ఉంటుందో, సూపర్ గా ఉంటుంది. ఇదే లేస్ వర్క్ వచ్చేసి మీకు డబుల్ గా వస్తుంది. మీకు డబుల్ ధమాకా స్టైల్లో ఉంటుంది. హ్యాండ్స్ కూడా చూడండి, మీకు సూపర్ గా వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. మీకు 3 పీస్ సెట్ వస్తుందండి. టాప్ ప్యాంట్ వచ్చింది కదా. 3XL నుంచి 5XL దాకా ఉన్నాయి మీకు కలర్స్ కాంబినేషన్స్. మీకు చున్నీ చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది చున్నీ. చూసారు కదా, మీకు వన్ సైడ్ చున్నీ వస్తుంది మీకు. చున్నీ చూడండి, మీకు సూపర్ చున్నీతో ఉంటుంది. ఇదిగో చున్నీ ఎక్సలెంట్ గా ఉంటుంది చున్నీ కూడా మీకు. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయండి. 2 కలర్స్ కాంబినేషన్స్ ఉన్నాయి మీకు. ఇదిగో చూడండి, 2 కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి మీకు. కేవలం 999 రూపాయలు. దీంట్లో కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, సూపర్ గా ఉంటుంది కలర్ వచ్చేసి. 2 కలర్స్ అండి, సూపర్ గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్ మీకు. కేవలం 999 రూపాయల్లో కలర్ కాంబినేషన్ చూడండి మీకు ఎంత బాగుందో. లేస్ గానీ మోడల్ గానీ డిజైనర్ పీసెస్ అండి ఇవన్నీ మీకు. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి మీకు. చూడండి, మీకు లక్స్ గ్రీన్ వస్తుంది, గోల్డ్ కలర్, గ్రీన్ కలర్ అండి, బిస్కెట్ కలర్, ఇలా కాంబినేషన్స్ తో వస్తుంది. ప్యాంట్ వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుందండి మీకు. చున్నీ కూడా చూడండి, సూపర్ గా ఉంటుంది చున్నీ. చున్నీ చూడండి, ఫస్ట్ చున్నీ చూడండి ఎంత ఫ్లోరల్ ఇచ్చాడు మీకు. అసలు ఎంత హెవీ చున్నీతో వస్తుంది మీకు. చూసారు కదా చున్నీ మీకు ఎలా ఉందో. అసలు డిజైనర్ పీసెస్ అండి, అన్ని డిజైనర్ పీసెస్, బిగ్ సైజెస్ మీకు. 3XL, 4XL, 5XL చూసారు కదా. ఇదిగో చూడండి, ఒకసారి నెక్ దగ్గర చూడండి, ఇంత హెవీ ఇచ్చాడు మీకు నెక్, ఇంత హెవీ వర్క్ ఇస్తుంది చున్నీ కూడా మీకు. చున్నీ కానీ టాప్ కానీ ప్యాంట్ కానీ ఫుల్ క్లాతీగా ఉంటుంది. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి. కేవలం 999 రూపాయలు మాత్రమే. ఎలాంటి పీసెస్ మళ్ళీ కావాలన్నా దొరకవండి. ఇందులో కూడా కలర్ ఒకటి వచ్చింది మీకు సూపర్ గా ఎల్లో. హల్దీకి చాలా మంది అడుగుతుంటారు ఎల్లో. చూడండి, ఇలాంటి ఎల్లో, డార్క్ ఎల్లో మీకు సూపర్ గా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు బాగా కనిపిస్తుంది వర్క్ ఎంత హెవీగా ఉందో మీకు. సూపర్ హెవీ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 999 రూపాయలు మాత్రమేనంటే షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి.